క్రీస్తునందు ప్రియమైన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకుందాం. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. ప్రార్థన. ప్రభువా, మా అందరితో మాట్లాడమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైనటువంటి మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు. ఈ చదవబడిన యొక్క వాక్య భాగం మనం గమనించి చూసినప్పుడు దేవుడు భూత వర్తమాన భవిష్యత్తు కాలంలో ఉండేటువంటి దేవుడు. ఆయన భవిష్యత్తు జ్ఞానము కలిగినటువంటి దేవుడు. మనను గురించినటువంటి ఉద్దేశములన్నీ ఆయన ఎరిగినటువంటి దేవుడు. మనము పిండముగా ఉండగానే మన దినములన్నీ కూడా ఆయన గ్రంథస్థంలో లిఖితమాయను అని 139వ కీర్తనలో మనం చూస్తూ ఉంటాం. కొన్నిసార్లు రాబోతా ఉన్నటువంటి కాలం ఎలా ఉంటుంది అనేటువంటిది చాలామంది చాలా విధాలుగా విచారిస్తూ ఉంటారు. కానీ దేవుణ్ణి నమ్మినటువంటి బిడ్డలకు, దేవుని యొక్క మార్గంలో నడిచే బిడ్డలకు రాబోతున్నటువంటి కాలం సమాధానకరంగా, క్షేమకరంగా, దీవెనకరంగానే ఉంటుంది. ఎందుకంటే వాగ్దానం చేసినటువంటి దేవుడు నమ్మదగినటువంటి దేవుడు కనుక. అయితే మనం ఆయన పట్ల విధేయత కలిగి ఆయన చూపిన మార్గంలో, ఆయన యొక్క అడుగుజాడల్లో మనం నడిచే వారంగా మనం ఉండాలి. మన గురి, మన లక్ష్యం, మన శ్రద్ధ దేవుని చిత్తం వైపే ఉండాలి. అలా ఉన్నప్పుడు మనకు సిద్ధపరిచినటువంటి వాగ్దానములు, అత్యధికమైనటువంటి వాగ్దానాలు, ఆశీర్వాదాలు మన కొరకు ఉన్నాయి. మీరు గమనించి చూసినప్పుడు బైబిల్లో ఆదికాండము 28వ అధ్యాయం 15వ వచనంలో యాకోబు ఇంటి నుండి బయలుదేరి వెళతా ఉంటాడు. ఒక రాయి తలగడగా పెట్టుకొని ఆయన పరున్నప్పుడు దేవుడు అతనితో మాట్లాడతాడు. ఇదిగో, నీ వెళ్ళే ప్రతి స్థలములో నేను నీకు తోడుగా ఉంటాను, మళ్ళా నిన్ను ఆశీర్వదించి మళ్ళా నిన్ను క్షేమంగా తీసుకుని వస్తానని దేవుడు యాకోబుతో చెప్తాడు. యాకోబు ప్రాణభయంతో ఉంటాడు, నిరాశలో ఉంటాడు, ఒంటరితనంలో ఉంటాడు. దేవుడు అతనితో మాట్లాడే మాట ఏంటంటే, ముందున్నటువంటి కాలం నేను నీతో ఉంటాను, నిన్ను ఆశీర్వదిస్తాను, వర్ధిల్ల చేస్తాను, గొప్ప జనముగా చేస్తానని వాగ్దానం ఇస్తాడు. యాకోబు నిజంగా భయం పోయి ఉంటుంది, నిరాశ పోయి ఉంటుంది. దేవుని యొక్క వాగ్దానమును బట్టి ఎంతో విశ్వాసంలో బలపడి ఉంటాడు. తర్వాత మీరు చూసినప్పుడు 31వ అధ్యాయం 3వ వచనం మీరు చూసినప్పుడు లాబాను ఇంట్లో యాకోబు మంచిగా దీవించబడతాడు. యాకోబు దీవించబడినప్పుడు లాబాను కుమారులు, కుటుంబ సభ్యులు ఆయన పట్ల అసూయను వ్యక్తపరుస్తూ ఉంటారు. ఇప్పుడు దేవుడు చెప్తాడు మళ్ళా, ఇక్కడి నుంచి నీవు నీ తండ్రి ఇంటి దగ్గరికి వెళ్ళు అని.
కాబట్టి నేను మీతో ఉంటాను, నీ క్షేమంగా ఉంటాను. తండ్రి ఇంటి దగ్గరికి వెళ్ళాలంటే అక్కడ ఏశావు ఉంటాడు. ఎదురయ్యే పరిస్థితులు చాలా భయానకంగా ఉంటా ఉంటాయి. కానీ యాకోబు బయలుదేరి దేవుని యొక్క మాట చొప్పున బయలుదేరతాడు. ఎందుకంటే దేవుని యొక్క వాగ్దానం, దేవుని కృప తోడు ఉండునని దేవుడు వాగ్దానం ఇచ్చాడు కనుక. తర్వాత ఇక్కడ మనం చూసినప్పుడు తన తండ్రి ఇంటి దగ్గర నుంచి ఐగుప్తుకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే యోసేపు ఐగుప్తు దేశానికి వెళ్ళాడు కనుక. కాబట్టి వెళ్ళాలా వద్దా అని విచారణ చేస్తూ ఉన్నప్పుడు దేవుడు యాకోబుతో మాట్లాడతాడు, నీవు ధైర్యంగా వెళ్ళు, నేను నీకు తోడుగా ఉంటాను, అక్కడ నిన్ను గొప్ప జనముగా నేను విస్తరింపచేస్తాను. ఐగుప్తు దేశానికి నువ్వు వెళ్ళు, నేను అక్కడ నేను గొప్ప జనముగా నేను విస్తరింపచేస్తాను, నీ కుమారుడు నీ కన్నుల మీద చేతులుంచునని చెప్పాడు. కాబట్టి ఇవన్నీ కూడా దేవుడు యాకోబుకి ముందున్నటువంటి కాలంలో జరగబోతా ఉన్న సంగతులు చెప్పాడు. కాబట్టి యాకోబు విశ్వాసంతో, నమ్మకంతో, విధేయతతో ప్రయాణం ప్రారంభించాడు. కనుక క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, దేవుడు ముందున్నటువంటి కాలం మన కొరకు అన్నీ చక్కపరిచే దేవుడు. దేవుడు ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తము కూడా సమకూడి జరుగుతూ ఉన్నవి. తన యందు భయభక్తులు కలిగిన వారికి దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళ, ముందున్నటువంటి కాలం దేవుని నమ్మినటువంటి నీకు యవనుడా సహోదరి సహోదరులారా, దేవుని యొక్క మార్గంలో నిలకడగా నమ్మకంగా నడిస్తే మంచి ఆశీర్వాదాలు దేవుడు నీకు ఇచ్చేవాడుగా ఉన్నాడు. మీరు ఆదికాండం 50వ అధ్యాయం కనుక మీరు చూసినప్పుడు 20వ వచనం, మీరు నాకు కీడు చేయని ఉద్దేశించారు, కానీ దేవుడు ఏం ఉద్దేశించాడంటే ఈరోజు మన కొరకు, అనేకుల కొరకు మేలు కలుగునట్లుగా దేవుడు దాన్ని ఉద్దేశించాడు. మన తలంపులు వేరు, దేవుని తలంపులు వేరు. యోసేపు ఐగుప్తు దేశానికి వెళ్ళే ఉద్దేశంలో తన సహోదరులు జరిగించిన కీడంతా కూడా మర్చిపోయి క్షమించి వారితో మాట్లాడుతున్నాడు. ఇదంతా దేవుడు మన కోసం, మన మేలు కోసం, అనేక మంది రక్షణ కొరకు దేవుడు దీన్ని చేశాడు. ఎంత గొప్ప ప్రణాళిక మీరు చూడండి. దేవుని యొక్క ఆలోచనలు ఎంత గంభీరమైనవి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అదేవిధంగా మీరు అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 22వ వచనం కనుక మీరు గమనించి చూసినప్పుడు దేవుడు తనకున్నటువంటి భవిష్యత్తు జ్ఞానాన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభు వారిని దేవుడు ఈ లోకానికి పంపాడు. మీరు చూడండి, 23వ వచనం కనుక మీరు చూస్తే, దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్తు జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి. మరణము ఆయనను బంధించి ఉండుట అసాధ్యము. కనుక దేవుడు మరణ వేదనను తొలగించి ఆయనను లేపెను. భవిష్యత్తు జ్ఞానమును బట్టి ఆదామునందు అందరూ పాపులయ్యారు.
ఈరోజు క్రీస్తునందు అందరూ కూడా నీతిమంతులుగా ఆయన రక్తము ద్వారాగా పరిశుద్ధపరచబడతా ఉన్నారు. పాపానికి విరుగుడు ఏంటంటే రక్తం చిందించడం. కాబట్టి లోకపాపను మోసుకుని పోచున్న దేవుని గొర్రె పిల్లగా యేసుక్రీస్తు ప్రభువారిని పంపిస్తానని దేవుడు ఎప్పుడో తన భవిష్యత్తు జ్ఞానమును బట్టి వాగ్దానం చేశాడు. అందుకని ఆయన తన సంకల్పమును బట్టి ఆయన అప్పగింపబడి దుష్టుల చేత సిలువ వేయబడి అప్పగింపబడ్డాడు. యోసేపు ఏ విధంగా చెరసాల్లోకి వెళ్ళాడో, అక్కడి నుండి ఫరో దగ్గరికి వెళ్ళాడో, అనేకులకు మేలుకరంగా ఉన్నాడో, యేసుక్రీస్తు ప్రభువారు కూడా నిన్ను నన్ను మనందరినీ రక్షించడం కొరకు ఆయన సిలువనొద్దకు వెళ్ళాడు. ఆ సిలువనొద్ద మన సమాధానార్థమైన బలి, ప్రాయశ్చిత్తమైనటువంటి బలి, మన అతిక్రమల నిమిత్తం ఉన్నటువంటి బలి, మన దోషముల నిమిత్తం బలి, ఇవన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు నా కొరకు భరించి ఆయన మన కొరకు రక్షణను అనుగ్రహించాడు. కనుక క్రీస్తునందు ప్రియమైన వార్లారా, దేవుడు మిమ్మల్ని గూర్చిన ఉద్దేశాలు రాబోతున్నటువంటి కాలం మేలుకరంగా ఉంటుంది, ఆరోగ్యకరంగా ఉంటుంది, హానికరంగా ఉండేటువంటిదిగా ఉండదు అనేది దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. అయితే విశ్వాసంతో దేవుడితో నమ్మకంగా నడిస్తే ఖచ్చితంగా నిన్ను, మీ కుటుంబాన్ని, మీ బిడ్డలను దేవుడు తప్పక దీవించి వాడుకుంటాడు. అట్టి కృప దేవుడు మీకు, మీ కుటుంబానికి అనుగ్రహించును కాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, వందనాలు. ఈ మాటలు మా అందరి హృదయంలో మీరు ఫలింపచేయండి. ఇదిగో ప్రభా, నిరాశలో ఉన్నవారికి, బలహీనతలో ఉన్నవారిని, అస్వస్థలో ఉన్నవారిని ప్రభా జ్ఞాపకం చేసుకోండి. ముందున్నటువంటి కాలం స్వస్థత దయచేయండి, సమాధానకరంగా ఉంచండి, సమృద్ధిని దయచేయండి. అన్నిటికన్నా కూడా నీతో సమాధానము కలిగిన రక్షణానందాన్ని అనుభవించే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని దీవించి బలపరచును కాక. ఆమేన్. అందరికీ వందనాలు.